సరే, మీ నియోజకవర్గానికి వద్దాం. యర్రగొండపాలెం నియోజకవర్గానికి నీటి సమస్య ఎక్కువగా ఉంది. దీన్ని పరిష్కరించడానికి మీ తరపున ఈ ఐదేళ్లలో మీరేం చేయాలనుకుంటున్నారు?
వెలుగొండ అనేది ఒక సంజీవని. వెలుగొండ ప్రాజెక్టు మా ఐదు సంవత్సరాల్లో చాలా అద్భుతంగా దానికి నిధులను కేటాయించి సంపూర్ణంగా పూర్తి చేయడం జరిగింది. చిన్న చిన్న వర్క్స్ మాత్రం పెండింగ్స్ ఉన్నాయి. ఇవి మేము కానీ వచ్చినట్లయితే వితిన్ టూ మంత్స్ లోపల కంప్లీట్ అయిపోయేది. ఎందుకంటే are and are package ఎనిమిది వందల యాభై కోట్లు పెండింగ్ ఉంది. దాంతోపాటుగా చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఒక రెండు వందల కోట్ల రూపాయల చిల్లర ఖర్చు చేయాలి. అంటే మొత్తం కూడా కలిపి పదకొండు వందల కోట్లు కానిస్తే వెలుగొండ ప్రాజెక్ట్ సంపూర్ణంగా కంప్లీట్ అవుతుంది. Are and are ప్యాకేజీకి సమయం ఏమీ లేదు, బటన్ నొక్కితే వాళ్ళ అకౌంట్లో పడిపోతాయి. సో శ్రీశైలంలో నిండినటువంటి వాటర్ని అక్కడికి డైవర్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. నలభై మూడు టీఎంసీలు, దాదాపు మూడు జిల్లాలు, ఐదు లక్షల ఎకరాలు, పాతిక లక్షల మంది తాగు నీటి సమస్యని శాశ్వత పరిష్కరించేటటువంటి ఒక గొప్ప ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశాం. ఈ కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి దాన్ని విస్మరించి మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించింది. ఏ are and are ప్యాకేజీకి ఎనిమిది వందల యాభై కోట్లు ఇస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా వారి యొక్క జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి బంధాలను కూడా వదిలేసుకొని రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రగతి కోసం వారు భూముల్ని ఇచ్చేశారు వెలుగొండ ప్రాజెక్టు కోసం. వారు ఇంకో చోటకి వెళ్ళేసి ఇప్పుడు నిర్మించినటువంటి ఇంటికి కానీ ఇళ్ళకి కానీ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటటువంటి డబ్బు కానీ ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాటర్ను మనం స్టోర్ చేసుకోవచ్చు. నలభై మూడు టీఎంసీలు వాటర్ని స్టోర్ చేసుకుంటే పశ్చిమ ప్రకాశం సస్యశ్యామలం అయిపోతుంది. సో ఆ ప్రాజెక్టు మీద మొట్టమొదటిగా మేము దృష్టి పెట్టబోతున్నాం. ప్రభుత్వం కొత్తగా వచ్చింది, వారు ఏం విధానం ప్రకటిస్తారు, ఎలా ముందుకు వెళ్తారనేటటువంటి ఆ విధానం చూసిన తర్వాత, వారు ప్రణాళిక చూసిన తర్వాత దాని మీద మేము కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఆలోచించాలనుకున్నాం. అందుకే కొంత సమయాన్ని ఇచ్చాం. ఎప్పటికప్పుడు వెలుగొండ గురించి మాట్లాడుతూనే ఉన్నాం. వెలుగొండ గురించే మా యొక్క ఈ పోరాటం కొనసాగుతుంది. వెలుగొండ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయటం ప్రభుత్వ బాధ్యత. కంప్లీట్ చేసేలాగా వారి మెడలు వంచటం ప్రతిపక్షంలో ఉన్న పార్టీగా మా బాధ్యత. దాన్ని ఖచ్చితంగా నిర్వర్తిస్తాం.